రైతులందరికీ నమ నా నమస్కారం అండి. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన అనేక రకాల ఫీల్డ్ ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులకి షేర్ చేయండి. ఈ యొక్క వీడియోలో చూసుకుంటే ప్రధానంగా ఆర్డర్లు వచ్చాయా లేదా, అలాగే ధరలు ఏ విధంగా నడుస్తాయి. మనం చెప్పాం జనవరి నెలలో, సో మార్కెట్ ఈ విధంగానే నిల- నిలబడుతుందండి, సో మార్కెట్ వచ్చే అవకాశం లేదని కూడా మనం చెప్పడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం రేటు రావడానికి బాగా టెస్టింగ్లో మనం మిర్చి ప్రతిసారి టెస్టింగ్ వెళ్ళినప్పుడు కూడా ప్రతిసారి ఫెయిల్ కావడం, అలాగే ఆ యొక్క అనుకున్నటువంటి స్కోర్ రాకపోవడం వల్ల మన మిర్చి చాలా వరకు వెనక్కి తన్నిందని చెప్పుకోవచ్చు. సో ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, అలాగే రైతులందరూ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో డెలక్స్లు మార్చి పది పదిహేను వరకు అయితే క్లోజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ప్రభుత్వాలు ప్రతి ఒక్కరు కూడా రైతులను డిస్కస్ చేస్తున్నారు, అలాగే రైతులు ధర్నాలు చేస్తున్నారు చాలామంది రైతులు. అలాగే కొన్ని పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా రైతుల యొక్క యూనియన్లు అన్నీ కూడా చాలా వరకు ధర్నా చేసినప్పటికి కూడా, అలాగే ఉన్నటువంటి పరిస్థితుల్లో సిచ్యువేషన్లు ఏ విధంగా ఉన్నాయి, ఇంటర్నేషనల్ మార్కెట్ ఏ విధంగా ఉంది, అలాగే ఉన్నటువంటి పరిస్థితులు ఏదైతే మహారాష్ట్ర మధ్యప్రదేశ్ సిచ్యువేషన్ ఏ విధంగా ఎఫెక్ట్ చూపాయి, అలాగే ఈ యొక్క కర్ణాటక ఆంధ్ర తెలంగాణ మిర్చి పంట ఏ విధంగా ఉంది, ఈ సంవత్సరం దిగుబడులు ఎట్లా వచ్చాయి అన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే ఇది మార్కెటింగ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ వీడియో అవడం జరుగుతుంది. అలాగే ఉన్నటువంటి ఆర్డర్లు అన్నీ కూడా వచ్చాయండి. ఆర్డర్లు ఎట్లా వచ్చాయి, ఏ విధమైన దేశాల నుంచి ఆర్డర్లు వచ్చాయి, ఏ దేశాలకు వెళ్ళడం జరుగుతుంది, మిర్చికి మద్దతు ధర వస్తుందా లేదా, అలాగే మన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఈ యొక్క శివరాజ్ సింగ్ శివరా శివరాజ్ చౌహాన్ గారు ఏం చెప్పారు, అలాగే ఉన్నటువంటి పరిస్థితులను ప్రతి ఒక్కటి కూడా మనం చ- ప్రధానంగా మన భారతదేశంలో <clears throat> ప్రపంచంలో ప్రధాన మార్కెట్ చూసుకున్నట్టయితే గుంటూరు అని చెప్పుకోవచ్చు. గుంటూరు తర్వాత వరంగల్, ఖమ్మం, అలాగే ఈ యొక్క మైబాద్, అలాగే కే సముద్రం, అలాగే ఈ యొక్క కర్నూలు మార్కెట్లు కావచ్చు. ఈ విధంగా ఆంధ్ర తెలంగాణ ప్రధాన మార్కెట్లకి ఉండడం జరిగింది. అలాగే ఇక కర్ణాటకలో చూసుకుంటే బేడియా మార్కెట్, అలాగే హుబ్లీ మార్కెట్. సో ఇవి ప్రధాన మార్కెట్లు. ఇక్కడ నుంచి ప్రపంచ దేశాలకి అలాగే ఎక్స్పోర్ట్ పార్టీలు కావచ్చు అన్నీ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ప్రధానంగా రైతుల దగ్గర ఉన్నటువంటి సరుకు ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రజెంట్ వచ్చేసి డీలక్స్ క్వాలిటీలు మేజర్గా ఉండడం జరిగింది. First cutting, second crop cutting కూడా చాలా వరకు చేయడం జరుగుతుంది. అలాగే మనకి మార్చి పది ఇరవై వరకు అయితే డీలక్స్ క్వాలిటీలో సరుకు వచ్చే అవకాశం, తర్వాత వచ్చేసి మనకి ఈ యొక్క ఆయిల్ రకాలు ఏదైతే ఇగురు పిక్కలు కానీ ఆయిల్ రకాలు అన్నీ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ సంవత్సరం పంట ఆశించిన కొరకైతే, ఎందుకంటే అంత రీచ్ రాకపోయినా కానీ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే కొంచెం పర్వాలేదు అనిపించింది. పంట పరిస్థితి బాగానే ఉందండి. అలాగే ఏదైతే దిగుబడులు వచ్చాయో లాస్ట్ ఇయర్ కంపేర్ చేసుకుంటే బొబ్బరు రావడం అలాగే సంబంధించినవి వచ్చాయి. ఈ సంవత్సరం కూడా తెగుళ్ళు వచ్చాయి. అయినప్పుడు కూడా రైతులందరూ కూడా మార్కెట్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఈ లాస్ట్ వచ్చేసరికి అందరూ కూడా వదిలేశారు. రేట్లు అయితే లేవు, మరి మనం పెట్టుబడి పెట్టిన వస్తుందని చాలా మంది రైతులు కూడా మానుకుని మందులు స్ప్రే చేయలేదు. గత వారం అంటే చాలా వరకు ఉన్నటువంటి మన తోటలో ఫీల్డ్లు తిరిగిన ఉన్నటువంటి తోటలు అన్నీ కూడా చూస్తున్నాం. దాదాపుగా నెల వరకు అయితే జనవరికి ఆపేశారు. స్ప్రేయింగ్లు అన్నీ కూడా ఏమీ చేయడం లేదు.
సో కోతగుళ్ళు అండి. ఇక ఇక మహారాష్ట్రలో కావచ్చు కేజీకి పది రూపాయలు పదిహేను రూపాయల మధ్యలో కూడా నడవడం నడుస్తుంది. అలాగే కూలీలు మూడు వందల నుంచి నాలుగు వందలు నడుస్తుంది. కింటాకి మనం చూసుకున్నట్లయితే నాలుగు వేల అంటే నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఖర్చు వస్తుంది. సో కింటానికి పదివేలు పన్నెండు వేలు అమ్మితే వాళ్ళకి కూలీలు సగం పోతున్నాయి. ఈ కవులు కానీ మందులు మందు కట్టలు ఈ కాంప్లెక్స్ అన్నీ కూడా రైతులు బేరేజ్ వేసుకుంటే రైతుకి <clears throat> చాలా వరకు లాస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు స్ప్రేయింగ్లు ఆపేశారు, చాలా వరకు ఆలోచన ధోరణి మారడం జరిగింది. సో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్న మిర్చికి గిరాకీ వస్తుందా? అలాగే ఏసీలో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే దాదాపుగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వ్యాప్తంగా ఎనభై లక్షల టిక్కీలు ఏసీలలో నిల్వ ఉండడం జరిగింది. పాత సరుకు ఏదైతే ఈ యొక్క బ్యాడిగి సరుకు కానీ, సీడ్ రకాలు కానీ, తేజ రకాలు కానీ ఇవన్నీ కూడా ఎనభై లక్షల టిక్కీలు ఏసీల్లో పాత డేటా ప్రకారంగా ఉండడం జరిగింది. ఈ మూడు రాష్ట్రాల ప్రకారంగా ఇట్లా ఉండడం జరిగింది. ప్రజెంట్ అయితే ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులందరూ కూడా వ్యా ఊళ్ళలో వ్యాపారస్తులు కానీ మార్కెట్లో తెస్తున్న రైతులందరూ కూడా విపరీతమైన సేల్స్ బాగా జరుగుతున్నాయి. దాదాపుగా మార్కెట్లో ఖమ్మం మార్కెట్ చరిత్రలో విధంగా ఒక లక్ష ముప్పై వేల టిక్కీ మార్కెట్కి రావడం జరిగింది. అలాగే ఈ యొక్క గుంటూరు, సత్తెనపల్లి ప్రాంతాల్లో తోటలన్నీ కూడా కోయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ అందరు రైతులు ఇంకా మార్కెట్ గుంటూరు మార్కెట్ కూడా ఇంకా స్టడీ కొనసాగే, ఎందుకంటే వర్షాలు పడటం వల్ల అటు సత్తెనపల్లి ఈ యొక్క ప్రాంతాల్లో లేటుగా బెల్ట్ పడ్డది. మనం ఫీల్డ్లో కూడా వెళ్ళి చూడడం జరిగింది. ఏదైనా కానీ పరిస్థితి చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున మన యొక్క బంగ్లాదేశ్ నుంచి మాత్రమే ఆర్డర్లు వచ్చాయి, అవి కూడా తక్కువ రేట్లకి. సో ఇక మనకి చైనా ఎక్స్పోర్ట్ రావాలండి. చైనా ఆర్డర్ వస్తేనే కొంచెం గిరాకీ బాగుంటుంది, హెవీ మార్కెట్ కొనసాగుతుంది, రైతులందరూ కూడా కొంచెం గిట్టుబాటు ధర అవుతుంది, మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. సో బంగ్లాదేశ్కి కానీ, నేపాల్ కానీ, మయన్మార్ కానీ, మలేషియా పార్టీలు కానీ, సింగపూర్ కానీ, ఇటు శ్రీలంక కానీ, అమెరికా కానీ, ఈ యొక్క ఐరోపా కంట్రీలు ఆస్ట్రేలియా కానీ వీటన్నిటికి వెళ్ళినా కానీ ఒకటే ధర ఉంటుంది. నూట నలభై, నూట యాభై, నూట అరవై మధ్యలో ఉంటే ఉంటుందండి ధర. ఇక మన యొక్క చైనా మార్కెట్, చైనా ఎక్స్పోర్ట్ వస్తే మాత్రం హెవీ మార్కెట్ చూసే అవకాశం ఉంది. పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మార్కెట్ వచ్చే అవకాశం అయితే ఫ్యూచర్లో కనబడడం జరుగుతుంది. సో ఇది మనం మన యొక్క అంచనా మాత్రం జూన్, జూలై, ఆగస్ట్ మా మధ్యలో మాత్రం టచ్ అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో ఇంకా అలాగే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఏసీలో పెట్టినటువంటి వ్యాపారస్తులు కానీ రైతు వారి సరుకులు అందరూ కూడా చాలా వరకు పెద్ద ఎత్తున పెట్టారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఇరవై నాలుగు క్రాప్కి వచ్చినటువంటి పంట పెట్టారు. వీళ్ళందరూ కూడా పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు యావరేజ్ చేసి అమ్మడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా మళ్ళీ అదే పైసలు పట్టుకొని మళ్ళీ ఈ సంవత్సరం కొత్తగా కొనడానికి ముందుకు వస్తున్నారు. సో ఏదైతే ఈ యొక్క ఎక్స్పోర్టర్ స్టాకిస్టులు ముందుకు వస్తేనే మార్కెట్ కొంచెం గిరాకీ ఉంటుంది. వ్యాపారస్తులు కొనడం కానీ ఇటు స్టాకిస్టులు కొంటే కొంచెం షార్టేజ్ సరుకు మార్కెట్కి రాకుండా ఆపుతారు కాబట్టి ఖచ్చితంగా గిరాకీ వచ్చే అవకాశం కనబడడం జరుగుతుంది.
అలాగే <clears throat> చూసుకోవచ్చు, ఆయిల్ ఆయిల్ అంటున్నారు. ఆయిల్ ఎందుకు పోతుందంటే ఏషియన్ పెయింట్స్, నెరోలాక్ పెయింట్స్ ఏదైతే పెయింట్స్ ఉన్నాయో సంబంధించి ఆయిల్ కంపెనీలు అన్నీ కూడా ఈ వీటిని మన యొక్క మిర్చి ఆయిల్ని యూజ్ చేసి తయారు చేయడం జరుగుతుంది. అలాగే కాస్మెటిక్స్ తయారీకి, పచ్చళ్ళ తయారీ కంపెనీలకి మన మిర్చి ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇందులో కెమికల్ శాతం అనేది ఎక్కువగా వస్తుంది. దీనికి ఆల్టర్నేటివ్గా సొల్యూషన్స్ కోసం శాస్త్రవేత్తలు అందరూ కూడా ముందుకు వెళ్తున్నారు. అలాగే మిర్చి బెల్ట్ ముందు వచ్చే సంవత్సరం వేస్తారా లేదా అనేది చూసుకున్నట్లయితే చాలా వరకు పెద్ద ఎత్తున మొత్తంలో తగ్గించే అవకాశం అయితే ఉంది. సో ఇదే మార్కెట్ కొనసాగితే నెక్స్ట్ ఇయర్ క్రాప్ షోయింగ్ అనేది చాలా వరకు తగ్గే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో ప్రధానంగా ఒకటే అండి, రైతు నుంచి సరుకు వస్తుంది. సో మార్కెట్ స్టడీగా ఉంటుంది, ఒకే రేటే రేటే నిలబట్టే అవకాశం ఉంది. సో ఫర్దర్గా అరైవల్స్ తగ్గినప్పుడు, డీలక్స్ క్వాలిటీలు షార్టేజ్ అయినప్పుడు మార్కెట్ గిరాకీ కావడానికి ఆస్కారం అయితే ఉంది. చాలామంది రైతులు అమ్ముకోవడం లేదు, చాలామంది ఏసీలోకి నెడుతున్నారు. సో <clears throat> తక్కువ రేట్లు ఉన్నాయి కన్నా మాకు గిట్టుబాటు ధర కాదు అని చాలామంది ఏసీలోకి రైతులందరూ కూడా ఏసీలు వేయడం జరుగుతుంది. సో ఇది ఇంకా ఫిబ్రవరి కాబట్టి ఇంకా మార్చు అలాగే ఏప్రిల్ <clears throat> ఏసీల రిపోర్ట్ అన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. సో కొన్ని న్యూస్ ఎడిషన్లో రావడం, రా వ్యాపారస్తులు రహస్య భేటీలు అయ్యారు, రేటును తగ్గించకుండా రాకుండా ఆపుతున్నారని చాలామంది రైతులు చెప్తున్నారు. రైతు ఎవరైతే ఐదేళ్లతో అన్నం తింటున్నారో సో వాళ్ళందరూ కూడా రైతుకి, ఎందుకంటే ఎండకి ఎండి, వానకు తడిసి, చలికి వణికి ఇంత కష్టపడి వ్యవసాయం చేసుకుని ఇంత ముందుకు తీసుకొని వస్తానండి. మనం ఏదో ఒక హోటల్లో మీటింగ్ పెట్టుకుని మార్కెట్ రాకూడదు, తొక్కాలి ఇట్లా చేసుకుని ఉంటే సో చాలామంది రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ఉంది. గత మూడు సంవత్సరాలుగా నల్లి దెబ్బతీసినప్పుడు కూడా ఈ సంవత్సరం కొంచెం పంట చేతికి వచ్చేసరికి రేటు లేకపోవడం వల్ల రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతుంది. ఇది గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ అండి. రైతులందరి దగ్గర వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క బాధలు అన్నీ కూడా తెలుసుకున్నప్పుడు రైతులందరూ చెప్తున్న విషయాలు ఇవన్నీ కూడా మీకు నేను క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. వ్యాపారస్తుల విషయాలు చెప్పాను, ఎక్స్పోర్ట్లు ఆర్డర్ల పరిస్థితి చూపించాను, అలాగే మార్కెట్ ధరలు ఎట్లా ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ ధరలు అనేవి కొనసాగే అవకాశం అయితే ఉంది. దాదాపుగా నెల వరకు అయితే ఇదే ధరలు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక తేజ వచ్చేసి సుపీరియర్ ఉంటే ఊళ్ళల్లో పన్నెండు వేలు పదమూడు వేలు కొంటున్నారు. మార్కెట్లో పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు రెండు వందల వరకు అయితే తీసుకుంటున్నారు. అలాగే ఇక తేజ రకం గురించి చెప్పిన ఆర్మూర్ వచ్చేసి పదివేలు పదకొండు వేలు మధ్యలో, ఎక్కువగా ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు కొనడం జరుగుతుంది. ఇక షార్పులు వచ్చేసి తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల వరకు సేల్ అవ్వడం జరుగుతుంది. అలాగే త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్కి మనకి మంచి గిరాకీ ఉందండి. మన ఇండియాకి మూడు మూడు కోట్ల టిక్కీలు డొమెస్టిక్ పర్పస్కి అవసరం ఉంది. ఇది కూడా మనకి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. అలాగే ఇక బ్యాడిగి రకాలు వచ్చేసి నూట ముప్పై నూట నలభై మధ్యలో కొనసాగడం జరుగుతుంది. ఇక భద్రాచలం క్వాలిటీస్ కర్నూలు దేవుని డెలక్స్లో వచ్చేసి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. అలాగా సింగిల్ పట్కి కానీ ఈ యొక్క డబల్ పట్కి కానీ వండర్ హార్ట్ కానీ ఇవన్నీ కూడా సో మార్కెట్ వచ్చేసి పద్దెనిమిది వేలు ఉన్నటువంటి క్వాలిటీలకి కొనసాగడం జరుగుతుంది.
తేజ తాలు వచ్చి ఆరు వేలు, సీడ్ తాలు నాలుగు వేలు ఈ మధ్య కొనసాగడం జరుగుతుంది. ఇక లావు తాలు వచ్చేసి మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు. నేను చెప్పిన రేట్లు ఒక వంద అటు ఇటుగా ప్రాంతాల బట్టి కొంచెం రేట్లు మారే అవకాశం అయితే ఉంది. రైతు సోదరులు గమనించగలరు. అలాగే కొత్తగా మోసా చూసి సబ్స్క్రైబ్ చేస్తూ రైస్ షేర్ చేయండి. గత మూడు సంవత్సరాలుగా అనేక రకాల ఫీల్డ్ తిరుగుతూ ఏసీల రిపోర్ట్లు, మార్కెట్ సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఉంటానండి, బాయ్.